చూడు, చూడు.
ఇది చూడన్నా.
దళిత ఉభయకర్తల తరపున నేను కేశవులు, Retired Additional Commissioner, Endowments Department, Kanipakam ఉభయదారుని. ఇప్పుడు ఈ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీటింగ్ పెట్టడం కారణం ఏమనగా, నిన్న కొందరు కాణిపాకం వాస్తవులు అనేసి, ఉభయదారులు కొత్తగా చేరాలనేసి కొందరు ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఎమ్మెల్యే మద్దతు ఉందనేసి స్టేట్మెంట్ ఇచ్చారు. అది మా దృష్టికి వచ్చింది. ఇది పూర్తిగా విరుద్ధము. ఎమ్మెల్యే గారి ప్రాధాన్యత కానీ, ఆయన పాత్ర కానీ ఉభయదారులు చేర్చడంలో ఎటువంటి సంబంధం లేదు. ఆయన కేవలం ఎమ్మెల్యేగానే వస్తున్నాడు కానీ ఉభయదారుల గురించి ఆయన జోక్యం చేసుకోవడం లేదు. అదేవిధంగా ఇప్పుడు ఎమ్మెల్యే గారిని కోరడం ఏమనగా, ఈ సత్రం, దళిత సత్రం గురించి వెంటనే చర్య తీసుకుని దాన్ని దళితులకు స్వాధీనపరచవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు రాజ్ కుమార్, చంద్రప్రభ ఉభయదారుని. ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్లో మేము రావడానికి కారణం ఏమిటంటే, నిన్న కొంతమంది వచ్చి చంద్రప్రభ ఉభయదారులు అసత్య ఆరోపణలు చేసినారు కాబట్టి దానికి మేము ఇక్కడ వచ్చి నిజ నిజాలని మీ ముందు ఉంచాలని మేము ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా జరిగిన విషయం ఏంటంటే, పూతలపట్టు శాసనసభ్యులు వారు మా యొక్క చంద్రప్రభ ఉభయదారు విషయాల్లో కానీ లేక ఇతర విషయాల్లో కానీ ఆయన పాత్ర పాపం ఎలాంటి పాత్ర కూడా లేదు, ఆయన రావటం లేదు. పూర్తిగా మేమే 14 గ్రామాలు కలిసి పోయిన బుధవారం రోజు మన వరదరాజస్వామి టెంపుల్లో వచ్చి మేమందరం కలిసి ఉభయదారులంతా మీటింగ్ వేసుకొని, కొంతమంది నిన్న వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్లో కూర్చొని చేశారు ఆరోపణలు. వాళ్ళు బ్రహ్మోత్సవాలలో పోయేసి అందరి దగ్గర కలెక్షన్ చేసుకుని రావడము, మరియు తర్వాత పట్నము, పైపల్లి, సిద్ధాంపల్లి వారి దగ్గర నుంచి 14 గ్రామాలకు తెలియకుండా దొడ్డిదారిన కలెక్షన్ చేసి ఉండారు. పట్నం దగ్గర 3 లక్షలు, పైపల్లి దగ్గర 2.5 లక్ష, మళ్ళా సిద్ధాంపల్లి దగ్గర వచ్చి 2.5 లక్ష తీసుకొని వాళ్ళు స్వాహా చేస్తున్నారు. ఆ విషయాలు కూడా ఎవరికి తెలియదు. దీనిపైన అపోహలు వస్తే, బయటకు వస్తే దానిపైన మేమందరూ చేరి 14 గ్రామాలు చర్చించి మేము ఒక నిర్ణయానికి వచ్చాం. ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు కూడా నిన్న వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ అక్కడే మీటింగ్లో ఉన్నారు. అంతే తప్ప ఎమ్మెల్యే గారు చెప్పి ఎమ్మెల్యే గారి బంధువుల పేర్లు వేయమని ఎమ్మెల్యే గారు ఏ రోజు చెప్పలా. ఎమ్మెల్యే గారు మాకు సొల్యూషన్ ఇచ్చింది ఏమన్నా, మేమే వెళ్ళాము అతని దగ్గరికి, అన్నా ఈ సమస్య ఉంది మాకంటే ఎమ్మెల్యే గారు ఆయన దయతో మాకంతా ఒక చిన్న సలహా ఇచ్చారు, మీరందరూ కలిసి ఉండండి, ఈ అవకాశం ఇచ్చినారు మీకు పెద్దవాళ్ళు, దేవుడి సేవ చేయండి అని ఒక్కటి చెప్పారు తప్ప మిగతాదంతా పత్రికల్లో పేరేమని ఆయన ప్రెజర్ చేస్తున్నాడని ఆయన పైన లేనిపోని నిందనలన్నీ మోపుతున్నారు. అసలు అతను ఉభయదారుడే కాదు. నిన్న ఆరోపణలు చేసిన వ్యక్తికి అక్కడ ఆధార్ కార్డు లేదు, ఆయన రేషన్ కార్డు లేదు, ఆయన స్థానికుడు కూడా కాదు. యాక్చువల్గా ఆయన వచ్చి సంతపేటలో చేరిపోయి ఉంటాడు. ఆయన వస్తాడు, కలెక్షన్ చేస్తాడు, కబ్జాలు చేస్తాడు. అతను తమ్ముడు మూర్తి, విజయన్ వాళ్ళు ఆరోపణలు చేస్తే దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. శాసనసభ్యులకి ఎలాంటి మా పైన ప్రెజర్ తెచ్చిన విషయాలు మాత్రం పూర్తిగా అసత్యము. కాబట్టి మేమే 14 గ్రామాలు చేరి అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. వాళ్ళు తప్పులు చేశారు, ఇంక మీద తప్పులు చేయొద్దండి, మనమంతా కలిసి ఉందాము, మనమందరం కలిసి ఈ 3 పేర్ల దగ్గర డబ్బులు తీసుకున్నారండి. డబ్బులు తీసుకున్న తర్వాత మనం వాళ్ళ డబ్బులు ఇవ్వాలి కదా, అది తప్పు కదా, మనం రిటర్న్ ఇవ్వండి. దయచేసి అలాంటి పనులు మీరు ఎవరు చేయొద్దండి. 14 గ్రామాల నిర్ణయమే ఏక నిర్ణయం అని మేమంతా కలిసి సంతకాలు పెట్టి ఈవో గారికి ఇచ్చాం, శాసనసభ్యుల గారికి ఇచ్చాం, మళ్ళా అద్దెచ్చాం. ఇచ్చి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. అంతా అయిన తర్వాత ఇప్పుడు దొడ్డిదారిన వాళ్ళ కలెక్షన్ తావు లేకుండా పోతా ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారి మీద ఆరోపణలు చేస్తున్నారు. ఇంకొకటి తెలుసా, వాళ్ళిద్దరు అన్నదమ్ములు నిన్న వచ్చేడు ఆరోపణలు చేశారు. వాళ్ళు ఆడ శ్మశానాన్ని కూడా ఆక్యుపై చేశారు. దాన్ని మొన్న రీ మీటింగ్లో దాన్ని
సంఘం బ్రహ్మోత్సవాల విషయంగా అఫీషియల్ మీటింగ్ అంటే మన చిత్తూరు జిల్లా మేజిస్ట్రేట్ కలెక్టర్ గారు, మన చిత్తూరు ఎస్పీ గారు, మన శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ గారు అందరూ సమావేశమై, ఈవో గారు అందరూ సమావేశమయ్యి ఇదే ప్రెస్ వాళ్ళు, మీ ప్రెస్ వాళ్ళు అడిగితే, సార్ ఇట్లా 3 గ్రామాలను మీరు కొత్తగా కలుపుకుంటున్నారు అట్లని శాసనసభ్యులు గారిని అడిగితే శాసనసభ్యులు గారు ఏం చెప్పారంటే నాకు సంబంధం లేదు, అది ఉభయదారుల సంఘం అధ్యక్షులు గారికి వాళ్ళు చూసుకుంటారు, ఈవో గారు చూసుకుంటారు, మాకు సంబంధం లేదు అని ఏకదాటిగా చెప్పిన వ్యక్తి మన పూతలపట్టు శాసనసభ్యులు ఈ విషయంలో. అలాగే మేము శాసనసభ్యుల్ని ఏం రిక్వెస్ట్ చేసుకున్నాము, గత కొంతకాలంగా మాకు సత్రాలు లేకుండా ఇబ్బంది పడుతున్నాము, ఊరు ఊరు పైన చందాలు వేసుకుని ఉపయోగం చేస్తున్నాము, మీరు వచ్చినాక ఆ సత్రాన్ని మా హ్యాండ్ ఓవర్ చేస్తే దాంట్లో పెళ్ళిళ్ళు జరుగుతాయి, దాంట్లో వచ్చే ఆదాయాన్ని బట్టి మేము ప్రతి సంవత్సరం చంద్రప్రభ ఉపయోగం చేయించుకుంటామని ఈ ఒక విషయం మాత్రం అతన్ని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది మా శాసనసభ్యులు గారిని. ఇది తప్ప ఒక బంధువర్గంగానో ఇంకో వర్గంగానో అతనికి ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధము లేదు.